హాయ్ అండి, ఈరోజైతే మా లంచ్లో నేను ఏం చేశానో మీకు చేసి చూపిస్తానండి. వేడి వేడి అన్నంలోకి టమోటా పప్పు వేసుకొని దొండకాయ తాలింపు వేసుకొని తింటే రుచి అద్దరిపోతుందండి, మామూలుగా ఉండదండి. టమోటా పప్పు నేను చెప్పిన పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని పప్పు కలుపుకొని దొండకాయ తాలింపు నంచుకొని తింటూ ఉంటే అబ్బా అద్దరిపోవాల్సిందేనండి, అంత బాగుంటుందండి దీని టేస్ట్. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా అండి. ముందుగా నేను ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకున్నానండి. నేను ఎర్ర కందిపప్పే వాడతానండి, ఎందుకంటే ఈ ఎర్ర కందిపప్పు వాడడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉండదండి. మామూలు పప్పుతో అయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుందండి, అరుగుదల అవ్వదండి. ఈ పప్పు ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా అయితే నేను 4 టమోటాలు తీసుకున్నాను. టమోటా పప్పు కాబట్టి టమోటాలు ఎక్కువ వేయాలండి. 4 టమోటాలు తీసుకున్నాను. కొంచెం అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు కందిపప్పును బాగా కడుక్కొని నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు టమోటాలు కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు నేను ఒక ఆనియన్ని సగం వేస్తున్నాను కూరలో, సగం వచ్చి పోపుకి ఎత్తి పెట్టాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు వచ్చి కారపొడి వేసుకుందాము. నేను కారపొడి వేసి టమాటా పప్పు చేస్తానండి, పచ్చిమిర్చి వేయనండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలపండి. కొంచెం అంటే కొంచెం చిటికెడు మెంతులు వేద్దాము. మెంతులు వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఒక 6-7 వచ్చి వెల్లుల్లి రెబ్బలు వేయండి, పొట్టు ఒలుచుకొని వేయండి, బాగుంటుంది. ఇప్పుడు బాగా స్టవ్ మీద పెట్టి బాగా ఉడికిపెట్టేద్దాము. పప్పు బాగా ఉడికిపోయి మనకు దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది పప్పు కూడాను. ఇప్పుడు తీసి మనము ముద్దకంతో ఎన్నిచ్చేసేద్దామండి. ఈ పప్పు ముద్దతో చక్కగా ఎన్ని చేసేసేయండి. ఇప్పుడు కొంచెం అయితే సరిపడా ఉప్పు వేసుకుందాము. నేను ఉప్పు లాస్ట్లో వేస్తున్నానండి, స్టార్టింగ్లో వేయటం లేదు. ఉప్పు వేస్తే పప్పు ఉడకదంటారు, అందుకని నేను ఇప్పుడు ఉప్పు వేసి బాగా ఎన్నిచ్చేసేసానండి. ఇప్పుడు ఈ పప్పులో మనం చింతపండు రసం పోసుకోవాలి. పిండి పోసేసుకోండి. చింతపండు రసాన్ని పోసి బాగా కలిపేసేసి ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఇప్పుడు కడాయిలో ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు అవి బాగా చిటపట అనిన తర్వాత ఇప్పుడు మనం 2 ఎండుమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసేసేయండి. ఇప్పుడు బాగా పోపు వేగనీయండి, మాడకుండా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు సగం ఆనియన్ ఎత్తి పెట్టుకున్నాం కదండి, అది కట్ చేసుకొని వేసేసుకుందాము. కరివేపాకు వేసుకుందాము. బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ మెత్తబడి బాగా రంగు మారేంతవరకు ఫ్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం చిటికెడు ఇంగు వేసుకుంటున్నాను. ఇంగు వేయడం వల్ల టమాటా పప్పు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వేసి బాగా కలపండి. అంతేనండి. ఇప్పుడు మనం పప్పు ఎత్తి వేసేద్దామండి. పోపులో వేసేసి బాగా కలిపేసేసి ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసేయండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, అంత బాగుంటుందండి టమాటా పప్పు. ఇప్పుడు మనం దొండకాయ తాలింపు చేద్దామండి. ఇప్పుడు నేను ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని వాటిని సన్నలుగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
ఇలా చక్రాల్లా కట్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో మనము ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక 6-7 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేద్దాము. కరివేపాకు వేసుకోండి. ఇప్పుడైతే మనం దొండకాయ ముక్కలు వేసేద్దాము. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి దొండకాయ ఫ్రై, తొందరగా కూడా అయిపోతుంది. కాకపోతే దొండకాయలు ఉడకడానికి టైం పడుతుందండి. మనం నూనెలోనే బాగా వేపాలి వాటిని. మూత పెట్టేసేయండి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మనం అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేద్దాము. వేసి బాగా కలుపుతాము. దొండకాయ బాగా వేగాలండి. వేగి మెత్తబడితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సరిగా వేగలేదంటే నోటికి గట్టిగా ఉంటుంది తినేటప్పుడు. మనం మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలండి. ఆయిల్లోనే చక్కగా అది ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుతాము. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చి కారపొడి వేసుకున్నాను. టమాటా పప్పులోకి దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ కూడా బాగా వేగి మెత్తగా ఉంటే సూపర్గా ఉంటుందండి. ఒక స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పొడి తాలింపులోకి చాలా బాగుంటుందండి. వేసి బాగా కలుపుతాము. ఆల్మోస్ట్ ఆల్ మనకు దొండకాయ బాగా ఉడికిపోయి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా మనం కొబ్బరి పొడి వేసుకుందామండి. తాలింపు పొడి ఇంట్లో లేనప్పుడు ఇలా ఎండు కొబ్బరి పొడి కూడా వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తాలింపుకి మనం రెడీ చేసుకోలేము, ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా లాస్ట్లో ఎండు కొబ్బరి వేయండి. ఆ పొడి వేయడం వల్ల తాలింపు టేస్ట్ సూపర్గా ఉంటుందండి. దొండకాయ ఫ్రై అంతేనండి, వేగిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈరోజైతే మా లంచ్ రెసిపీ వచ్చండి అన్నము, యమ్మీ యమ్మీగా ఉండే టమోటా పప్పు. సూపర్గా ఉంది కదండి. టమాటా పప్పు చూస్తూనే నోరు ఊరిపోతుంది కదండి. దొండకాయ ఫ్రై అండి. యమ్మీ యమ్మీగా వచ్చాయండి ఈరోజు కర్రీస్ కూడాను చాలా చక్కగా కుదిరాయి. రాగి లడ్డులండి, హెల్త్కి చాలా మంచిదండి. ఈరోజు మీ లంచ్ రెసిపీ ఏంటో నాకు కామెంట్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.